Friends, welcome to Pebbair Market YouTube channel. అలాగే మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన పెబ్బేరు మార్కెట్ యూట్యూబ్ ఛానల్. ఇది లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండల్. ప్రతి శనివారం అయితే మనకు మార్కెట్ నడుస్తుంది. గొర్రెలది, ఎద్దులది, బర్రెలది సౌత్ ఇండియాలోనే పెద్దది మన సంత. మరి ఇదైతే 4 నుంచి 5 నెలల గొర్రె పిల్లలు అయితే చూస్తున్నాం. వీటి ధర అయితే రేట్ నడుస్తుంది 13,000 జత, 6,500కు అయితే నడుస్తుంది. జత అయితే 16,000 వాళ్ళ రైతులు చెప్తున్నారు. 13.5కు అయితే బేరం నడుస్తుంది. మరి ఎంతకు దిగుతుంది అనేది చూద్దాం.
ఎట్లా ఉండే గొర్రె పిల్ల మేకల అవు సన్న పిల్లలు గొర్రె పిల్లలు తీసుకోపోయి అక్కడ పెడతాం. రారా.
బేరం అయితే దిగట్లేదు, ఫైనల్ కాలే.
ఈయనే ఉండు,
గొర్రె పిల్ల చేసి పెట్టిన పైన కూడా తింటావు.
ఈయనే ఉండు అంటే.
తెగిన బేరం?
7,400 పెట్టి తీసుకొచ్చినావు. 7,400. నువ్వు ఆగి 14,000 14.5 అమ్ముతాను. నేను బేరం పోనని చెప్తున్నా. ఒప్పుకున్నారు, అయిపోయింది. నేను ఇట్లా తానన్నారు వద్దండి, నేను అన్ని చూస్తాను.
అయిపోయినా బేరం? కాలే కదా.
ఓ అంటే ఏమన్నట్టు
అను అన్న ఏమన్నా నేను ఏమంట
ఒకటొకటి ఏం పోనా.
క్యాష్ అంటే.
చూస్తారు కదా, అదైతే బేరం దిగలేదు. మరి వీటి రేట్లు అనేది అడిగి తెలుసుకుందాం. ఎన్ని నెలల పిల్లలు అనేవి అవుతుంది? ఎన్ని నెలలు ఉంటాయి పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
6 నెలలు.
6 నెలలవే. ధర ఏం చెప్పినావు?
14,000.
14,000, 7,000 సింగిల్. జోడి వచ్చేసి 14,000 అయితే చెప్తున్నాడు. 5 మంత్స్ బేబీ అని చెప్తున్నాడు. చూస్తారు కదా, మరి రేట్ ఎక్కువైందా తక్కువైందా కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ వారం పెబ్బేరు సంతలో అయితే రేట్లు బాగానే ఉన్నాయి. చూస్తున్నారు కదా. కొన్నారా మనకి వచ్చిరా? అమ్మేటివేనా? ఎన్ని నెలలు ఉంటాయి గొర్రె పిల్లలు?
సంవత్సరం గొర్రె పిల్లలా ఇవి? చూసారు కదా, మరి సంవత్సరం గొర్రె పిల్లలు అని చెప్తున్నాడు. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. రేట్ ఎంత చెప్తారు? జత ఏం చెప్తున్నారు?
జత 16.5.
జత 16.5 అంటే 16,500 చెప్తున్నారు. మరి సింగిల్ వచ్చేసి 8,250 అయితే చెప్తున్నారు. మరి రేటు సరిపోయిందా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఎవరు తాత మనది?
దేవస్పల్లి.
దావస్పల్లినా? ఏం రేట్ చెప్పినావు గొర్రెపోతులని?
ఎందుకు ఫోన్లో అయ్యా నీకేనా?
ఎంత చెప్పినావు?
నేను ఇది లేక చెప్పింది.
8,000 ఒకటి. తాత అయితే మళ్ళీ 8,000 అయితే చెప్తున్నాడు. కొంచెం ఎండకు కాడు పడ్డట్టున్నాడు. మళ్ళీ 8,000కి అయితే వచ్చేటివి కావు. తాత మంచి మంచి జోకులు వేస్తున్నాడు. ఎంత మళ్ళీ మూడు కలిసి ఇస్తావా? ఎంతకి ఇస్తావు? మూడు ఎంతకి ఇస్తావు? ఒకటి 8 అయితే.
మళ్ళీ లెక్క చేసుకో దగ్గర, మళ్ళీ లెక్క చేసుకో లెక్క.
సో లెక్క చేసుకోమంటున్నాడు. ఒకటి 8,000 అంట. మళ్ళీ 8 అన్నప్పుడు మూడు ఎంత, మూడు ఎంబులు ఎంతనో కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, తాత దవాష్పల్లి నుంచి అయితే వచ్చిండు. మళ్ళీ ఎండ కాడు పడ్డట్టున్నాడు, రేటు తక్కువ చెప్తున్నాడు. చూసారు కదా, తాత మెల్ల స్మైల్ ఇస్తాడు చూడండి అక్కడ మళ్ళీ. చూస్తారు కదా. ఎంత నడుస్తుంది ఇవి జత?
28,000 ఉన్నాయి చూడు.
28,000. సింగిల్ వచ్చేసి 14,000 అయితే వచ్చింది.
ఎన్ని కావాలి?
28,000. జోడి వచ్చేసి 28,000 అయితే చెప్తున్నాడు. సింగిల్ 14,000 అయితే చెప్తున్నాడు. రైతుని చూడండి.
అయితే
ఎవరన్నా మనది?
తాటిపమ్మ.
తాటిపమ్మలనా? బేరం ఎంత అడుగుతురా? బేరం ఎంత కాడికి పోయారు?
అడుగుతున్నారు 26,000, 25,000.
అవులే, బేరం బాగానే నడుస్తున్నాయి ఈ వారం. రేట్లు బాగున్నాయి గొర్రెపోతులకు.
కూరని బట్టి కొడాలని పట్టిందన్న.
పొడలను బట్టి రేట్లు అయితే ఉన్నాయి. చూస్తారు కదా, వెయిట్ బట్టి అయితే నడుస్తున్నాయి. చూస్తున్నారు కదా. ఎంత చెప్తున్నారు ఇవి జత?
జత 34 చెప్పినా.
జత 34 అంటే 34,000 అయితే జోడీ చెప్తున్నారు. మనకు సింగిల్ వచ్చేసి 17,000 అయితే పడుతున్నాయి. మరి చూస్తారు కదా గొర్రెపోతులని, రేట్లు ఎక్కువైనాయా తక్కువైనాయా అని కామెంట్ అయితే చేయండి. ఈ వారం అయితే పెబ్బేరు సంతకైతే భారీ సైజు గొర్రెపోతులు అయితే చాలా ఎక్కువగా అయితే వచ్చినాయి. రేట్లు అయితే మంచి రేట్లు నడుస్తున్నాయి. పెళ్లిళ్ళ సీజన్ దగ్గర ఉంది కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పెబ్బేర్ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా గొర్రెపోతులు, ఇవెంత నడుస్తున్నాయి జత?
చూస్తారు కదా, ఎక్కువ శాతం ఎండ. ఇప్పుడు టైం వచ్చేసి సమయం 12 గంటలు దగ్గర దగ్గర కానుంది. కాబట్టి ఎండకు చాలా మంది రైతులు అయితే రేట్లు చెప్పలేకపోతున్నారు. ఇవైతే మనకు ఇవి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పెబ్బేరు మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అలాగే మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బేరం నడుస్తున్నట్టుంది. గంట బెల్‌ను కొట్టండి. గంట బెల్ కొడితేనే అన్ని వీడియోలు వస్తాయి.
అరే నాగేశానికి అన్ని తీస్తాడు కానీ.
యాది ఇదే? ఈ గొర్రె పోతా బేరమైనది ఎంతకు?
మీరే.